RRGJ channel.
Govinda నామస్మరణతో శ్రీగిరి గిరి ప్రదక్షిణ. భక్తి పారవశ్యంలో పులకితులైన భక్త జనం. శోభాయమానంగా శ్రవణ నక్షత్ర శ్రీగిరి గిరి ప్రదక్షిణ.
వెంకటేశాయ. ఈ శ్రీగిరి ప్రదక్షిణ కార్యక్రమానికి స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఈ శ్రీగిరి గిరి ప్రదక్షిణ, ఈ ప్రదక్షిణ కమిటీ వాళ్ళు చాలా మంచి ఉద్దేశంతో దీన్ని మొదలుపెట్టారు. అందరూ కూడా దీంట్లో భక్తులు చాలామంది విరివిగా పాల్గొంటున్నారు. అలాగే మామూలుగా శ్రీగిరికి వచ్చేటువంటి భక్తులు అందరూ కూడా గిరి ప్రదక్షిణ చేసుకుంటూ శ్రీగిరికి వచ్చినట్లయితే ఈ గిరి ప్రదక్షిణలో ఉన్నటువంటి 14-15 దేవాలయాల్ని అందరం కూడా చూసుకొని వారి యొక్క కృపకు పాత్రులయ్యి ఈ శ్రీగిరికి మనందరం కూడా చేరుకున్నట్లయితే మనకు ఆ వెంకటేశ్వరుడి కృపా కటాక్షం మనకు బాగా జరుగుతుందని మనస్ఫూర్తిగా భావిస్తూ, ఈ గిరి ప్రదక్షిణ కమిటీ వాళ్ళ ముఖ్య ఉద్దేశం అందరూ కూడా హిందూ ధర్మాన్ని పాటిస్తూ మన శ్రీగిరికి వచ్చేటువంటి భక్తులందరూ కూడా గిరి ప్రదక్షిణ చేసుకుంటూ ఎప్పుడైనా సరే శ్రీగిరికి వచ్చేటువంటి భక్తులందరూ కూడా గిరి ప్రదక్షిణ చేసుకుంటూనే శ్రీగిరికి కొండ మీదకి వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మంచి ఫలితాలని వస్తాయని చెప్పేసి ఆశిస్తూ ఈ ముగిస్తా ఉన్నాం.
శ్రవణ నక్షత్ర శ్రీగిరి గిరి ప్రదక్షిణ. ఒంగోలు ఆషాఢమాసం శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకుని శ్రీగిరి గిరి ప్రదక్షిణ కమిటీ ఆధ్వర్యంలో అత్యంత శోభాయమానంగా శ్రీగిరి గిరి ప్రదక్షిణ కార్యక్రమం జరిగినది. స్థానిక శ్రీగిరి పాదపీఠం వద్దగల శ్రీ బాపూజీ గోసంరక్షణ సంఘం గోశాల వద్ద నుండి అత్యంత నయన మనోహరంగా అలంకరించిన తేరుపై స్వామివారి ప్రతిమను స్థిరపరచి గోవింద నామాలు చదువుతూ శ్రీగిరి గిరి ప్రదక్షిణ చేశారు.
గోకులనందన గోవింద.
పరస్మై
ఆశ్రిత రక్ష గోవింద, అనంత రూప గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. వేదాంత నిలయ గోవింద, వెంకటరమణ
గోవింద గోవింద.
వారధి బంధన ఏడుకొండలవాడ ఏకస్వరూప శ్రీరామకృష్ణ రఘుకుల నందన ప్రత్యక్ష దేవ.
గోవింద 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 గోవింద.
గోవింద గోవింద గోవింద.
గోవింద. గోవింద.
గోవింద.
గోవింద.
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద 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 గోవింద.
గోవింద హరి గోవింద, గోవింద గోవింద, మంగళ గోవింద, రామిత కల గోవింద ఏకస్వరూప గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రఘుకుల నందన గోవింద, ప్రత్యక్ష గోవింద, వజ్రకలశధర గోవింద, జయంతిమాల గోవింద, యక్షదేవ గోవింద, పరమదయాకర.
గోకుల నందన గోవింద, అభిషేక ప్రియ ఆపద్ నివారణ
గోవింద మంతావతార గోవింద, వజ్రధర గోవింద, శారదాధర గోవింద, విరాజ కీర్తన గోవింద విరాజ కీర్తన గోవింద.
గోవింద సీతానాయక పరిపాలక దరిద్రజన పోషక ధర్మ సంస్థాపక అనాథ
Govinda Govinda Govinda
Govinda శివకేశవమూర్తి గోవింద
Govinda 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 Govinda.
వీరజనాభ భజరామా ప్రియ Hari సర్వోత్తమ Hari Tirumala వాస తులసి వనమాల గోవింద గోవింద భాగవత ప్రియ గోవింద నందన గోవింద గోవింద వామన రామ గోవింద బలరామానుజ గోవింద గోవింద వేణుగానంద గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద అనాథ రక్షక గోవింద బాంధవ గోవింద శరణాగ.
గోవింద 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 గోవింద.
గోవిందా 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 గోవిందా.
హిందువుల ధర్మాన్ని కాపాడడం కోసం ఈ ప్రదక్షిణ కమిటీ వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమం ఎంతో గొప్పదని నేను భావిస్తా ఉన్నాను.
ఓం నమో
వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకట గోవింద.